ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి ఈ ముఖ్యంగా ఇవి చెప్పండి అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది బాగా కలిసి వచ్చేవి ఎలాగో వస్తాయి మీరు చెప్పేశారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తున్నాయి కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి శుభగ్రహాలు ఎలా ఉన్నాయి దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం మిథునం వారి కనుక చూసుకున్నట్లయితే ఉన్న గ్రహస్థితిలో రాహు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు లగ్నంలో గురువు ఉన్నాడు ఒక రకంగా చెప్పాలంటే లగ్నంలో ఉండేటువంటి గురువు వల్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే కాస్త పార్ట్నర్స్తోని లేదా ఏదైనా జాబ్ విషయంలో ఇక్కడ ఏంటంటే గురువు ఉన్నప్పుడు రాశిలో ఉన్నప్పుడు ఒక రకంగా చెప్పాలంటే పీస్ ఆఫ్ మైండ్ ఇస్తాడు ఇవ్వడం కాదు కానీ దీంతో పాటు ఈ గురువు మిథునం వారికి బాధకుడు కాబట్టి కెరియర్ రిలేటెడ్ విషయంలో కొంత స్ట్రెస్ జీవిత భాగస్వామి విషయంలో కొంత స్ట్రెస్ సామాజిక సంబంధించినటువంటి అంశాలలో కొంత స్ట్రెస్ అనేటువంటిది ఇస్తూ ఉంటాడు అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క కాంబినేషన్ ఏదైతే ఉందో పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి ఈ కాంబినేషన్ మీకు ఇచ్చేటువంటి రిజల్ట్స్లో మీరు అర్థం చేసుకోవాల్సింది ఈ గురువు యొక్క ప్రభావం కేవలం సింగిల్గా గురువు ప్రభావంగా లేదు శని యొక్క ప్రభావంతో గురువు యొక్క ప్రభావం ఉంది కాబట్టి ఈ ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటూ అంటే కెరీర్ సంబంధించిన విషయంలో అవకాశాలు వస్తాయి కొంత స్ట్రెస్ కూడా ఉంటుందనేటువంటి అర్థం చేసుకుంటూ మీరు అంటే మీకు గైడ్ చేసేవాళ్ళు మీ దగ్గరకు వచ్చేవాళ్ళు అంతా చక్కగా మీకు ఏదో మేలు చేస్తున్నట్టుగా వస్తూ మీ వెనకాతల బొయ్యదో వాళ్ళు ఉంటారు బికాస్ ఆఫ్ చూడ్డానికి లగ్నంలో గురువు కానీ అతను శని ప్రభావంతో శని రాహు ప్రభావంతో డిస్పోజిట సిస్టమ్ అంటారు కాబట్టి ఆ రకంగా వస్తూ ఉంటుంది కాబట్టి మీరు చేసే జాబ్ ఎక్కడైతే చేస్తుంటారో మీ కెరీర్ ఎక్కడైతే చేస్తుంటారో అక్కడ మీతో మంచిగా ఉంటూ మిమ్మల్ని ఇబ్బంది వాళ్ళు తయారవుతుంటారు జాగ్రత్తగా ఉండండి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సో మరి దానికి ఏంటండి కాలభైరవ అష్టకం దుర్గాదేవి యొక్క అష్టకం చదువుకొని ఏమి ఎటువంటి ఎవరు మిమ్మల్ని ఏం చేయలేరు అలాగే ఈ కేతు మూఢలో ఉన్నవాడు మంచిదే అందులో ఎటువంటి సందేహం లేదు పాపగ్రహాలు మూఢలో ఉంటే మంచిదే పరాక్రమాన్ని ఇస్తాయి కాకపోతే కమ్యూనికేట్ చేసేటప్పుడు కొత్త జాగ్రత్తగా ఉండండి నవంబర్ మాసం నుంచి ఎప్పుడైతే మీకు రెండవ స్థానంలోకి వస్తాడు నవంబర్ నుంచి ధనస్థానంలోకి వస్తున్నాడు కాబట్టి కేతువు మీరు అక్కడి నుంచి ఏదైనా మనీ ఇవ్వడం తీసుకోవడం మనీ మ్యాటర్స్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన లలితా సహస్రనామాలు చదవడం లేదా వినడం చేయండి అనే విధాలు మీకు బాగుంటుంది అయితే చాలామంది మనకి నడుస్తున్న మహాదశ లేకపోతే మనకు ఉన్నటువంటి కొన్ని కొన్ని కాంబినేషన్స్ని బట్టి ఎటువంటి సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అడుగుతూ ఉన్నారు నేను ఒకటే చెప్తాను మనకి జన్మజాతకం నుంచి లగ్నం నుంచి పన్నెండవ స్థానం వరకు పన్నెండు భావములు అంటారు వాటిని అంటే ఒక్కొక్క భావమునకు ఒక్కొక్క విషయం ట్రిగర్ అవుతూ ఉంటుంది అది నెగిటివ్ ట్రిగర్ అవుతుందా పాజిటివ్ ట్రిగర్ అవుతుందా అని ఎలా తెలుసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మహాదశ అంతర్దశ గుర్తుపెట్టుకోండి ఈ మహాదశ అంతర్దశ ఏదైతే ఉందో ఇది శుభగ్రహాలైతే కొంచెం శుభంగా ఉంటూ ఉంటుంది పాపగ్రహాలు అయితే కొంచెం తీవ్రంగా ఉంటుంది పాపగ్రహాలంటే ఏమిటి రాహువు కుజుడు శని కేతువు నీచబడినటువంటి రవి నీచబడినటువంటి ఏ గ్రహమైనా శుభగ్రహాలు సహజ శుభగ్రహాలు ఏంటి ఇప్పుడు లగ్నానికి పాపులు శుభులు ఉంటారు సహజ పాప శుభగ్రహ ఫలితాలు ఇచ్చేవి ఉంటాయి సహజంగా ఉండేటువంటి శుభగ్రహాలు అంటే శుక్రుడు గురువు బుధుడు చంద్రుడు వీళ్ళందరూ సహజంగా శుభగ్రహాలు అయితే ఇక్కడ ఏంటంటే మీరు న్యాచురల్గా అంటే ఆధిపత్య పాపి సహజ పాపులు ఇద్దరు ఉంటారు ఆధిపత్య పాపి అక్కడ శుభగ్రహమైన పాప ఫలితం ఇస్తుంది ఇక్కడ ఏంటంటే మీరు జన్మజాతకంలో మీ మహాదశ అంతర్దశల్లో అసలు మీకు కలిగేటువంటి ఫలితం ఏంటో తెలుసుకోండి ఒకవేళ అవి ఏమీ నాకు తెలియవండి కానీ సంథింగ్ బ్యాడ్ నడుస్తుంది అన్నప్పుడు మీకు ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశానాథుడు ఎవరితో కలిసి ఉన్నాడో లేదా ఏ అంతర్దశ లేదా భుక్తి అంటాం ఏ భుక్తినాథుడు ఏ ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో వాళ్ళకి దానం ఇవ్వండి చాలు మీరు సింపుల్గా బయటపడతారు అలాగే మనకు నడుస్తున్న మహాదశని బట్టి ఇంట్లో ఉండే వాస్తు పరిస్థితులు కూడా ఒక్కోసారి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకి గురువు కేతు గురు మహాదశ కానీ కేతు మహాదశగా నడుస్తుంది అనుకోండి ఈశాన్యంలో ఇంట్లో ఈశాన్యంలో ఉండేటువంటి పెట్టే వస్తువుల మీద వస్తువుల వల్ల కూడా దాని ఫలితం పెరుగుతూ ఉంటుంది అది శుభమైన బ్యాడ్ అయినా కానీ అలాగే నీకు తూ రవి మహాదశ నడుస్తుంది తూర్పు భాగంలో ఉండేటువంటి వస్తువులు మహాదశ నడుస్తుంది ఆగ్నేయంలో ఉండేటువంటివి మహాదశ నడుస్తుంది దక్షిణంలో ఏమైనా దోషం చేశామా మహాదశ నడుస్తుంది నైరుతిలో ఏదైనా దోషం ఉందా ఇంట్లో లేదా శని మహాదశ నడుస్తుంది పడమర మహాదశ నడుస్తుంది వాయువు అంటే నార్త్ వెస్ట్లో ఏదైనా మనం పెట్టకూడని ఏమైనా వస్తువులు పెట్టి అక్కడ ఆపరేట్ చేస్తున్నామా అదేవిధంగా బుధ మహాదశ నడుస్తుంది అనటువంటి ఉత్తరం ఇవి ఒక అయితే మీకు మీ జన్మజాతకంలో పాపగ్రహాలు లగ్నం నుంచి భావం మీదకి గోచారంలో వచ్చాయో ఆ సమయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి అంటే లగ్నంలోకి ఎక్కువగా వచ్చాయి అప్పుడు జీవుడు స్ట్రెస్కి ఎక్కువ గురవుతుంటాడు అప్పుడు ఏ గ్రహాలు అయితే ఏ భావంలోకి వచ్చాయి దానికి దానం ఇవ్వాలి ధన స్థానంలోకి వచ్చాయి ధన విషయంలో జాగ్రత్తగా ఉండండి మూడో స్థానంలోకి వచ్చాయి కమ్యూనికేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి నాలుగులోకి వచ్చాయి ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు విద్యా విషయాల్లో లేదా తల్లిగారి ఆరోగ్య విషయంలో పంచమంలోకి వచ్చాయి సంతానం విషయంలో ఆరో స్థానంలోకి వచ్చాయి రుణరోగ శత్రువులు అనవసరమైన శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి సప్తమ స్థానంలోకి వచ్చాయి అప్పుడు వివాహం విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అష్టమంలోకి వచ్చాయి పాపగ్రహాలు యాక్సిడెంట్స్ అవ్వడం తల్లి తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది తొమ్మిదిలోకి వచ్చాయి ఉదాహరణకి పాపగ్రహాలు అప్పుడేంటి తండ్రి గారు ఆరోగ్య విషయంలో లాంగ్ జర్నీ చేసేటప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు పదవ స్థానంలోకి వచ్చాయి ఉదాహరణకి అప్పుడేంటి అంటే వృత్తి మీద కెరీర్ మీద ఒక్కొక్కసారి పాపగ్రహంలా కనబడ్డా అది ఒక్కొక్కసారి శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు మాత్రం ఆ యొక్క ప్రమోషన్స్ రావడం కూడా జరుగుతుంది కానీ ఇక్కడ టెన్ హౌజ్లో పాపగ్రహాలు ఎప్పుడు కూడా కెరీర్ మీద లేదా అత్తగారితో ఉండే గొడవలు ఇట్లాంటివి ఇస్తూ ఉంటారు లాభస్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు సహజంగా ఏంటంటే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు మంచిదే అంటే పోరాడేటువంటి ఫలితమైన కానీ ఇక్కడ ఏమిటంటే మనం అర్థం చేసుకోవాల్సింది లాభస్థానంలో పాపగ్రహం ఉన్నప్పుడు లాభాలు వస్తాయి కానీ దాంతో కొంత పోరాటం కూడా ఉంటుంది వేయ స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చూసుకోవాలి అయితే ఏది ఎలా ఉన్నా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి గ్రహస్థితులు ఎలా ఉన్నా వాస్తు ఎలా ఉన్నా మనం కొన్ని కొన్నిసార్లు దాన్ని సెట్ చేసుకునే స్థితిలో ఉన్నాం వా మనం మార్చుకోవచ్చు చక్కగా దాన్ని ప్లాన్ చేసుకుని కలర్స్తోనో మెటల్స్తోనో కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మార్చుకోలేని స్థితిలో ఉన్నప్పుడు గ్రహస్థితి ఎలా ఉందో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు మీరు సింపుల్గా లేదు ఉదయం సాయంత్రం లలిత చేసుకోండి లలితహాస్తామాలు వినడండి వినండి లేదా చదవండి లేదా మీ ఇష్టదైవం ఎవరిదైనా సరే స్తోత్రం చేసుకోండి అంటే అష్టోత్తరాలు చేసుకోండి ఉదయం సాయంత్రం లేదు చక్కగా మీరు మీకు దగ్గరలో ఉండే ఆలయానికి రోజు వెళ్ళి వస్తుందండి లేదా గోషాలకు వెళ్ళి వస్తుందండి గ్రహాల యొక్క దుష్ప్రభావం మీద మీద లేకుండా శుభ ప్రభావం కలిగి మీరు ఆనందదాయకంగా ఉంటారు ఆనందంగా ఉండాలని ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాతమ